శ్రీకాళహస్తి పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీ యందు నూతనంగా ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ను స్థానికులు అడ్డుకున్నారు. సెల్ టవర్ ఏర్పాటు చేస్తున్నటువంటి స్థలానికి కూతమేటు దూరంలో మున్సిపల్ ఉన్నత పాఠశాల ఉంది. ఆ పాఠశాలలో సుమారు 500 మంది దాకా విద్యార్థులు చదువుకుంటున్నారు. అటువంటి స్థలంలో ఏ మేరకు అనుమతులు ఇచ్చారని స్థానికులు నిలదీస్తున్నారు. ఇదే విషయమై స్థానిక మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. కమిషనర్ రమేష్ బాబు ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో సెల్ టవర్ను నిర్మించడం జరగదని హామీ ఇచ్చినప్పటికీ ఇంటి యజమాని అక్కడ సెల్ టవర్ నిర్మించడానికి మానుకోకపోవడం పట్ల అందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సెల్ టవర్ నిర్మించడం వల్ల కలిగేటువంటి రేడియేషన్ వల్ల దుష్ఫలితాలు ఉంటాయని, దీనివల్ల విద్యార్థులు స్థానిక ప్రజలు అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నందున దీన్ని నిర్మించడానికి ఎటువంటి పరిస్థితుల్లో మేము సమ్మతించమని స్థానిక ప్రజలు తెలియజేశారు.
ఇప్పుడు అవగాహన నేను ఇస్తాను, నాకు అవకాశం ఏందని నేను అడుగుతున్నా.
ఆ, ఆ,
ఏమా ఇప్పుడు దానికి మీరేం క్వశ్చన్స్ క్లారిటీ ఇచ్చారో దానికి నేను ఆయన జియో ఆయన తెప్పించమన్నా.
ఆ,
ఇప్పుడు మీ పాటికి మీరు ప్రొసీడ్ అయిపోతుంటే నాకు మీరేం వాల్యూ ఇచ్చినట్లు లెక్క?
ఆ. ప్రొసీడ్ అనేది ఏముండదు అది.
నేను ఉంటానయ్యా, నేను దీనికి మీకు కావాల్సిన క్లారిటీ ఇస్తానన్నప్పుడు మీరు దానికి నాకు అవకాశం ఇవ్వాలి కదా.
ఇక్కడ అనేది మీ క్లారిటీ అవసరం లేదు, ఫస్ట్ రిమూవ్ అంతే. క్లారిటీ లేదు, ఏం లేదు, క్లారిటీ కావాల్సిన అవసరం లేదు, అంత అవగాహన లేదు, ముందు రిమూవ్ చేసేయాలనేదే మాట్లాడేది ఇక్కడ.
సరేనా, అయితే ఉంటా. అంటే నాకు అవకాశం లేదన్నమాట. అయితే అట్లన్నప్పుడు నేను వెళ్ళి నాకు క్లారిటీ ఇచ్చి పిలిపించింది కదా, అదే అప్పుడే చెప్పు ఉండాల్సింది.
అది ఇంకా నీ క్లారిటీ అవసరం లేదు, నువ్వు రిమూవ్ చేసేదానికి నీ ప్రయత్నాలు అది అది.
సరేనైతే ఓకే.
500 పిల్లలు చదువుతున్నారు దాంట్లో. ఇక్కడ పక్కనే ఆయన అపార్ట్మెంట్ మీద ప్రసాద్ అని ఆయన టవర్, జియో టవర్ పెట్టారు ఎవరు పర్మిషన్ లేకుండా. దానివల్ల మాకు జనాలు కూడా, చుట్టుపక్కల పబ్లిక్ కూడా అందరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, వద్దని మాకు దాన్ని తీసేయమని. రేడియేషన్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి దానివల్ల. కాబట్టి మీరు దాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని ఈ విషయాన్ని మాకు దీన్ని తీసిచ్చేటట్టు చేయాలి సార్.
మీరు ఇంతకుముందు ఎవరెవరికి ఒక్క నిమిషం.
మేము కమిషనర్ సార్కి లెటర్ పెట్టుకున్నాము, డిఎస్పీ సార్కి లెటర్ పెట్టాము, దీన్ని వ్యతిరేకిస్తూ 125 మంది సంతకాలు పెట్టారు అందరూ వద్దు అనేసి. కాబట్టి ఇక్కడ మాకు దీన్ని ఉండకుండా మాకు ఫేవర్ చేయండి సార్, మీరు హెల్ప్, టవర్ తీసేయాలి ఇక్కడ.
ఏమన్నా వచ్చి చెప్పారు కమిషనర్ గారు చేస్తాము పడతాము ఏమైనా చెప్పారా?
చేస్తామన్నారు సార్ కమిషనర్ గారు.
చెప్పండి.
దీనికి
కమిషనర్ పర్మిషన్ ఎవరైతే అంటున్నారు కదా, కమిషన్ పర్మిషన్ ఏమన్నప్పుడు వీళ్ళు ఎట్లా పెట్టారు?
అదే సార్, అదే వాళ్ళు హై అథారిటీ నుంచి జియో వాళ్ళు తెచ్చుకున్నారని చెప్తున్నారు సార్ పర్మిషన్.
డిఎస్పీ సార్ ఏం చెప్పాడు?
డిఎస్పీ సార్ లేరు అసలు, ఊళ్ళో లెటర్ ఇచ్చినాం, దాని రియాక్షన్ తెలియలే మనకి. దానివల్ల ఆయన ఏదో
మీరు నాయకులకి ఎవరికి చెప్పలేదా? మీ కౌన్సిలర్కి కానీ?
మా కౌన్సిలర్ గారు చెప్పిన గిరి సార్కి చెప్పున్నాను సార్ మేము.
మరి ఆయన తెలియకనే పెట్టేశారు ఇదే.
తెలియకనే రాత్రి రాత్రిలో తెలియదు సార్, ఎవరికి తెలియదు. అదేమంటే నేను వాటర్ ట్యాంక్ కడుతున్నాను, మేము రేకుల షెడ్ వేస్తున్నాను అని చెప్పేసి అసలు విషయం చెప్పలేదు సార్. రాత్రి రాత్రి వర్షం వచ్చిన రోజు ఒక రాత్రి అంతా పనిచేసి పెట్టేసారు సార్.
వెళ్ళిపోతే ఆయన నేను ఇంకేంది మీ మర్యాద.
మా హౌసింగ్ బోర్డ్ కాలనీలో ప్రసాద్ అనే వ్యక్తి సెల్ టవర్, జియో టవర్ పెట్టారు. అది ఏ పర్మిషన్ ఇచ్చారో తెలియదు. అక్కడి నుండి దాని పక్కనే గవర్నమెంట్ స్కూల్ ఉంది. దాంట్లో 500 మంది విద్యార్థులు ఉన్నారు. 500 విద్యార్థులు ఉండి ఈ రేడియేషన్ ప్రాబ్లం వల్ల ఎంతెంత ప్రాబ్లం వస్తుంది మీరు చూసే ఉంటారు ఈ మధ్య కాలంలోనే. కాబట్టి నేను కమిషనర్కి తెలియజేశాను.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ?
500 మంది పిల్లలు ఉన్నారు. చుట్టూ సుమారుగా సరౌండింగ్ లో కాపురాలు వచ్చి 150 కాపురాలు ఉన్నాయి.
సుమారుగా 2000 మంది పైన.
500 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ సమస్యని మిత్రహరి ద్వారా నేను కమిషనర్ తెలియజేయగా ఆయన వెంటనే పిలిపించి ప్రసాద్ గారికి మరియు జియో కాంట్రాక్టర్కి పిలిపించి వాళ్లకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వెంటనే తీసేయమని చెప్పారు. ఈ రోజు ప్రసాద్ గారు వచ్చి కూర్చొని నేను ఎట్టి పరిస్థితి తీనని మొండికేస్తున్నారు. దయచేసి మీరు